నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేసిన తర్వాత కడప ప్రజలను ఉద్దేశించి ఆమె మాట్లాడడం జరిగింది. అలాగే ఆమె తర్వాతి సినిమా ఏందనేది, అలాగే ఆమె కొన్ని స్టెప్పులు కూడా వేసింది. ఆమె మాట్లాడుతూ ఉంది. ప్రస్తుతానికైతే వీడియో చూడండి.
హీరో, ఒక నిమిషం, ఒక నిమిషం, మ్యూజిక్ ఆఫ్. మన ఫేవరెట్ హీరోయిన్ గారిని మనం కాపాడుకోవాలి కాబట్టి నేను మళ్ళీ బాలకృష్ణలా తొడగొట్టి సూర్యుడిని ఆపలేను కాబట్టి నేను ఇలా షాడో ఇస్తా, మీరు మాట్లాడండి ప్లీజ్.
హలో, నేను మళ్ళీ వచ్చాను. Thank you, thank you Kadapa. Me energy. I think ఇది ఒక సెకండ్ థర్డ్ టైం ఏదో వచ్చాను కడపకి. సో మీ లవ్కి చాలా చాలా thank you. Morning గీ కారం దోశ తినేసి వచ్చాను. దోశ ఇక్కడ చాలా ఫేమస్ అంట. నాకైతే దోశ అంటే పిచ్చి. Thank you. And ఏంటి, నాకు కూడా మీరంటే చాలా ఇష్టం. So love you, love you too, love you. Thank you so much, thank you.
ఎవరు నా అదృష్టవంతుడు, నువ్వు చెప్పగానే రిప్లై ఇచ్చారు వారు.
అందరికీ, నేను అందరికీ చెప్తున్నా, love you all, thank you, thank you so much. నేను మళ్ళీ వస్తాను కడపకి. అండ్
కీర్తి గారు, ఎలా అనిపించింది చెన్నై షాపింగ్ మాల్ మీకు?
సూపర్ అనిపించింది. 2 డేస్ ముందు అక్కడ రాయచూర్లో కూడా ఓపెన్ చేశాను. అక్కడ ఒక 30,000 స్క్వేర్ ఫీట్ ఒక ఇలా ఉంటుంది, ఒక 2-3 ఫ్లోర్స్ అలాంటి షోరూమ్. ఇక్కడైతే ఒక పెద్ద వన్ ఫ్లోర్ షోరూమ్, గ్రౌండ్ ఫ్లోర్లో.
గ్రౌండ్ ఫ్లోర్ లోనే అందరూ.
It's very big, చాలా హ్యూజ్. మీరు కూడా వెళ్ళి చూడండి. స్టెప్పా ఏ మ్యూజిక్ పోడుங்கప్పా.
అలాగే Keerthy Suresh గారు దసరా సినిమాలోని చమ్కీలా అంగీలేసి పాట ఉంది కదా, దానికైతే ఆమె డ్యాన్స్ చేయడం జరిగింది. కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేనైతే పాట పెట్టలేదు. ఆ పాట పెట్టినప్పుడైతే జనాలైతే హోరెత్తించారన్నమాట చుట్టుపక్కలంతా చూడండి.
మీరు ఆసమ్ అండి, awesome.
Thank you, thank you. Selfie కష్టం అమ్మా, అందరూ అడుగుతారు కదా ఎలా ఇవ్వచ్చు. నేను నా ఫోన్లో తీసుకుంటాను, నేను పోస్ట్ చేశాను.
ఎస్, నేను చెప్పానా, వారు తీసుకుంటారు చూడండి.
ఇది మన రెగ్యులర్ రిచువల్ ఇది.
Gorgeous Keerthy Suresh గారు taking selfie with you Kadapa.
అందరికీ సెల్ఫీ ఇవ్వడం కష్టమని చెప్పేసి Keerthy Suresh గారు ఆమె యొక్క మొబైల్లోనే మనం చూసుకుంటే సెల్ఫీ తీసుకోవడం జరిగిందనమాట. అలాగే అక్కడికి వచ్చిన వారు చాలామంది అయితే సెల్ఫీ సెల్ఫీ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆమె అయితే అందరికీ ఇవ్వడం కష్టం అని చెప్పేసి, అలాగే జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు. ఒక్కసారి సెల్ఫీ అంటే కానీ జనాలు ఒక్కసారిగా మీద పడిపోయే అవకాశం కూడా ఉంది.
ఫైనల్ గా మీ ఫ్యాన్స్ ఏం చెప్తారు? వెళ్ళిపోదాం, ఎండ తగులుతుంది పాపం మీకు.
నేను వెళ్ళిపోతాను కానీ మళ్ళీ వస్తాను.
I love you all, I miss you all. Take care. థియేటర్స్లో శీఘ్రంగా కలుద్దాం. ఓకే.
ఓకే, యాక్చువల్లీ వాళ్ళేమో ఇలా ఏదో అడిగారు, కడప కంటే ఒక గిఫ్ట్ అంటే ఇచ్చేసేయండి.
నాకు హార్ట్ అస్సలు రాదు, కానీ ఇక్కడ గుండెల్లో నుంచి వస్తుంది. Thank you so much, love you all.
Thank you so much Keerthy Suresh garu.
Next movie తెలుగులో ఉప్పు కప్పు రంబు అని ఒక మూవీ. దాని తర్వాత ఇంకొక మూవీ చేస్తున్నాను, కానీ దాని గురించి ఇప్పుడు చెప్పడం కష్టం. ఏంటి, ఒక్కసారి పవర్ స్టార్తో చేశాను, ఇంకొకసారి చేయాలి, చేద్దాం. Okay, thank you, thank you.
Thank you so much, thank you so much.